చెప్పండి నాగేంద్ర గారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల ఫీజు మాత్రమే ఉండే టెట్కి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. దానికి మీరు నిరసనగా మీరు ఈరోజు ఒక ధర్నాను అలాంటిది ఏదో చేసినారు కదా, సో ఏం డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంని మీరు?
అవును అవును అంటే ఈరోజు విద్యార్థి నిరుద్యోగుల మీద విద్యార్థి నిరుద్యోగులకు ఉసిగొల్పి యూనివర్సిటీలలో, కోచింగ్ సెంటర్లలో, ఎక్కడో మారుమూల గ్రామాలలో, ఈరోజు మారుమూల గ్రామాల నుండి వచ్చి యూనివర్సిటీలలో, కోచింగ్ సెంటర్లో చదువుకుంటున్న విద్యార్థులకు, వాళ్ళకు అభం శుభం లేని విద్యార్థులకు లేనిపోని మాటలు అని లేనిపోని మాటలు చెప్పి వాళ్ళకు ప్రభుత్వం మీద వ్యతిరేకత పుట్టించి ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం అనేది జాబులు వేస్తలేదు అసలుకే, అంటే ఈ ప్రభుత్వం అనేది మొత్తం మొత్తానికి ఈ ప్రభుత్వాన్ని మనం పడగొట్టాలనేది భావన విద్యార్థులలో నింపి, కోచింగ్ సెంటర్లలో చదువుతున్న విద్యార్థులలో నింపి ఈరోజు విద్యార్థులను ఉసిగొల్పి అదే విద్యార్థి నిరుద్యోగుల మీద అదే విద్యార్థి నిరుద్యోగులు కొట్లాడితేనే కదా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వచ్చింది. అదే విద్యార్థి నిరుద్యోగులు బయటకు వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేస్తేనే కదా, అదే విద్యార్థి నిరుద్యోగులు ఈరోజు వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో, లేకుంటే గ్రామాలలోకి పోయి ప్రభుత్వం గురించి, బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి నెగిటివ్ చెప్తేనే కదా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు అంటే మా కడుపులు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు నౌకర్లు వస్తాయి, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు రైతు బంధు అనేది మనకు రైతు బంధు అనేది సకాలంలో రైతు బంధు పడుతుంది, అదే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు ఈ బ్యాంకు రుణమాఫీ అనేది క్లియర్ అవుతుందని చెప్పేసి ఇక్కడున్న విద్యార్థులు, ఇక్కడున్న కోచింగ్ సెంటర్లలో, యూనివర్సిటీలలో చదువుకున్న విద్యార్థులు బయటకు వచ్చి కొట్లాడితేనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వచ్చింది. కానీ దాన్ని మర్చిపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఈరోజు గత ప్రభుత్వంలో ఒక చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వంలో రెండు వందలు ఉంది టెట్ ఫీజు. అంటే ఆ రెండు వందల ఫీజు విద్యార్థులు ఎట్లా కట్టాలంటే పేరెంట్స్ ఇంటికా నుండి హైదరాబాద్ కానీ ఇట్లా కోచింగ్ సెంటర్లు వచ్చేటప్పుడు పేరెంట్స్ పాకెట్ మనీ ఇచ్చేవారు. ఆ పాకెట్ మనీ నుండి పేరెంట్స్ చెప్పకుండా డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్స్కి వాళ్ళే విద్యార్థులు డైరెక్ట్ అప్లై చేసుకునే పరిస్థితి ఉండే. అప్లై చేసుకొని నేను పలానా అప్లై చేసినా పలానా చదువుతున్నాను విద్యార్థులు ఇంటికాడ చెప్పేవారు. కానీ ఇప్పుడు విద్యార్థులు రెండు వందలు ఉన్న ఫీజు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు తెచ్చేసరికి ఇంటికాడ ఉన్న పేరే చిన్న సన్నకారు రైతులు అంటే ఇంటికాడ ఉన్న తల్లిదండ్రులకు ఫోన్ చేసి అమ్మ వెయ్యి రూపాయలు వేయండి, అమ్మ రెండు వేలు రెండు వేల రూపాయలు వేయండి అంటే వాళ్ళు వెయ్యి రెండు వేలు అంటే గత ప్రభుత్వంలో రెండు వందల ఫీజును నువ్వు వెయ్యి రెండు వేలు చేసి ఈరోజు విద్యార్థుల మీద భారం వేసినావు కదా, ఈరోజు ప్రభుత్వ ఖజానా నిండాలని ఈరోజు విద్యార్థుల నుండి వసూలు చేస్తున్నావు కదా. ఈరోజు యూనివర్సిటీల నుండి కోచింగ్ సెంటర్ యూనివర్సిటీకి వచ్చే విద్యార్థులు కానీ కోచింగ్ సెంటర్లలో అశోక్ నగర్ కోచింగ్ సెంటర్ కానీ అమీర్పేట కానీ దిల్సుఖ్ నగర్ కోచింగ్ సెంటర్లో కానీ చదువుకునే విద్యార్థులు మారుమూల గ్రామం నుండి వస్తారు. అంటే చాలా మారుమూల చిన్న సన్నకారు రైతులు అంటే ఒకటి నుండి రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్న రైతు ఆ రైతు కుటుంబం నుండి వస్తారు. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు మాత్రమే ఈరోజు రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు కట్టలేని పరిస్థితి ఉంటుంది. అంటే ఈరోజు గత ప్రభుత్వం ఎలా ఆలోచించింది, ఈరోజు మారుమూల గ్రామంలో విద్యార్థులను ఆలోచించి మారుమూల గ్రామంలో ఉన్నటువంటి రైతులను ఉద్దేశించి వాళ్ళను ఆలోచించి ఒక దానికి ఒక కమిటీ అనేది వేసి, ఒక ఫీజు రెగ్యులేటరీ కమిటీ అనేది వేసి ఆ ఫీజు అనేది డిక్లేర్ చేయడం జరిగింది. రెండు వందల దాని అడిషనల్గా ఫీజు ఎంత కట్టాలని డిక్లేర్ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది, రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోకి ముందు ఏం చెప్పింది, మార్పు మార్పు రావాలి, మార్పు రావాలి, ప్రజలకు అనేటి అన్ని అంటే తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అవి నెరవేరాలన్నారు. మార్పు వచ్చింది. ఏమొచ్చింది? గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ప్రభుత్వంలో విద్యార్థి గురి గురించి ఆలోచించి రెండు వందల ఫీజును రెండు వందల ఫీ రెండు వందల ఫీజు ఉండే, కానీ ఈ ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు చేసిండు. అంటే రెండు వందలకు వెయ్యి రూపాయలకు చాలా డిఫరెన్స్ ఉన్నది. నిజంగానే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు జనాలకు విద్యార్థులకు చెప్పినట్టే మార్పు అనేది తీసుకొచ్చారు. ఎందుకంటే రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు తీసుకొచ్చిండు. అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే మారుమూల గ్రామం నుండి వచ్చిన విద్యార్థుల దగ్గర వెయ్యి రూపాయలు ఎలా ఉంటాయి? అంటే స్కాలర్షిప్ల మీద బతికే విద్యార్థులు అంటే ఎక్కువ శాతం ఈరోజు విద్యార్థులు విద్యార్థులు ఇంటికాడ పేరెంట్స్ను వాళ్ళని డబ్బులు అడగకుండా డబ్బులు అడగకుండా ఉంటున్నారంటే మెయింటైన్ చేస్తున్నారంటే because of scholarships. సకాలంలో వాళ్ళ స్కాలర్షిప్స్ ఉంటాయి. అంటే different types of national scholarships కానీ స్టేట్ స్కాలర్షిప్స్ కానీ ఇంకా స్వయం స్కాలర్షిప్స్ ఉంటాయి. ఆ స్కాలర్షిప్ డబ్బులతోనే బతికే విద్యార్థులు కోచింగ్ సెంటర్లలో చదువుకుంటున్నారు. ఆ విద్యార్థులకు వెయ్యి రూపాయలు అనేది చాలా భారం కదా. అంటే అక్కడున్న ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి తల్లిదండ్రులు కనుక ఇంటికాడ వాళ్ళు డైలీ లేబర్స్ అనుకో, ఒక రోజు పోతే రెండు వందల రూపాయలు వస్తాయి. అంటే ఇద్దరు కలిపి నాలుగు వందలు వస్తాయి. అంటే ఈ వెయ్యి ఒకవేళ ఈ స్టూడెంట్ కనుక రెండు వేల రెండు సబ్జెక్టులు అడిషనల్గా యాడ్ చేసుకుంటే అంటే దగ్గర దగ్గర రెండు నుండి మూడు వేల రూపాయలు అవుతాయి. అంటే ఆ రెండు నుండి మూడు వేల రూపాయలు కట్టనీకి ఆ తల్లిదండ్రులు ఎన్ని రోజులను కష్టపడాలి? అంటే ఈ టెట్ ఫీజు కోసం అని ఎన్ని రోజులు కష్టపడాలి? నువ్వు టెట్ ఫీజే ఎంత పెంచినావు, ఇంకా భవిష్యత్తులో వేసే ఇంకే ఎగ్జామ్ ఫీజులు ఇంకెన్ని వేస్తావు? అంటే నువ్వు నీ కోసం నీకు కట్టే ఫీజుల కోసమే, నీ ప్రభుత్వం ఖజానా నింపుకునే ఫీజుల కోసమే ఈరోజు తల్లిదండ్రులు ఇంటికాడ కష్టపడ కష్టపడమంటున్నావు. అంటే ఈరోజు నేను ఏం చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మీరు ప్రభుత్వానికి ముందు అంటే ప్రభుత్వం రాకముందుకు ఎలాంటి ఫీజులు తీసుకోకుండా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తానని చెప్పారు. మీకు కూడా తెలుసు. అంటే విద్యార్థి నిరుద్యోగులను విద్యార్థి నిరుద్యోగులకు ఒక మోసపూరితమైన హామీలు అంటే ఆరు గ్యారంటీలలో నా నాలుగు వందల ఇరవై హామీలలో మోసపూర పూరితమైన హామీలు ఈరోజు విద్యార్థి నిరుద్యోగులకు ఇవ్వడం జరిగింది. అంటే ఎలాంటి ఫీజు ఎలాంటి ఫీజు తీసుకోకుండా మా ప్రభుత్వం ఎలాంటి ఫీజు తీసుకోకుండా ఈరోజు టెట్ పరీక్ష అనేది నిర్వహిస్తుంది, మా ప్రభుత్వం ఎలాంటి ఫీజు తీసుకోకుండా ఈరోజు డిఎస్సి పరీక్ష అనేది నిర్వహిస్తాయని చెప్పిన మీరు రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు తీసుకొచ్చినారు అని ఇక్కడ విద్యార్థులకు స్పష్టంగా అర్థమైంది. మేము మార్పు కోరుకున్నాం, మార్పు కోరుకొని కోరుకొని మేము తప్పు పని చేసాం. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే విద్యార్థుల మీద భారం భారం వేసుడు కాదు, రెండు వందలు ఉన్న ఫీజును వెయ్యి రూపాయలు పెంచుడు కాదు. అదే రెండు వందలు ఉన్న ఫీజు అదే అదే రెండు వందలు ఉన్న ఫీజును నువ్వు మొత్తానికి ఫ్రీగా ఫ్రీగా ఫ్రీ సిస్టమ్ పెట్టు, ఫ్రీగా అప్లై చేసుకుంటాను పెట్టు, విద్యార్థులు సంబరపడతారు కదా. విద్యార్థులు నిజంగానే నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఓటేసిన కాబట్టి నాకు న్యాయం జరుగుతుంది అనుకుంటారు. కానీ ఇక్కడ న్యాయం కాదు, వంద శాతం వందకు రెండు వెయ్యి రేట్లు ఈరోజు విద్యార్థులు అన్యాయ అన్యాయానికి గురవుతున్నారు. ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వంలో, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో విద్యార్థులు ఇంటికాడ అమ్మ నాన్నను, ఇంటికాడ అక్క చెల్లెను, అన్నలను వాళ్ళను కనీసం వాళ్ళకు ఫోన్ చేసి అడగకుండా, డబ్బులు అడగకుండా వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన పాకెట్ మనీతో, వాళ్ళ దగ్గర ఉన్న పాకెట్ మనీతో ఈరోజు ఫీజులు అనేది డైరెక్ట్ ఎగ్జామ్ ఫీజు అనేది వాళ్ళే కట్టేవారు. కానీ ఇలాంటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చిందంటే విద్యార్థుల దగ్గర కనీసం పాకెట్ మనీ కూడా లేకుండా, విద్యార్థుల దగ్గర ఉన్న కనీసం పాకెట్ మనీ కూడా లేకుండా ఇంటికాడ ఉన్న పేరెంట్స్ను ప్రెజరైజ్ చేసేలాగా ప్రెజరైజ్ చేసేలాగా వెయ్యి రెండు వేలు అంటే చాలా ఆర్థిక భారం.